ఛానల్కి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 15వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు 5 గుడ్ న్యూస్లు వినబోతున్నారు. ఎటువంటి 5 శుభవార్తలు మీరు ఈ రోజు దినఫలాల్లో వినబోతున్నారు? అలాగే అనుకూల ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో మీకు ఏం కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ Simha rasi వ్యక్తులు ఏం చేయాలి? ఎటువంటి దేవతారాధన? శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. వీరికి మేలు చేస్తుంది. ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతనిస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం జూలై 15వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి చూస్తే 5 గుడ్ న్యూస్లు అయితే ఈ రోజు దినఫలాలు మీరు వినబోతున్నారు. చాలా కాలంగా ఉద్యోగ అవకాశాల కోసం ఏ Simha rasi వ్యక్తులైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారి ముందుకి ఒక ఉద్యోగ అవకాశం అయితే రాబోతుంది. మీకు ఎటువంటి రిక్వైర్మెంట్స్ ఉన్నటువంటి జాబ్ కావాలని ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి జాబ్ మీకు దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు కన్న కల నిజం కాబోతుంది. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త. అలాగే Simha rasi వారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ చక్కటి సంబంధం కోసం చాలా రోజులుగా ఎదురు చూస్తున్నారో ఈ రోజు మీ ముందుకి మధ్యవర్తుల ద్వారా కానీ మ్యారేజ్ బ్యూరో ద్వారా కానీ ఒక చక్కటి సంబంధం అయితే రాబోతుంది. ఇదివరకు మీ ముందుకు వచ్చినటువంటి సంబంధాలు ఏవి కూడా 100% మీకు సాటిస్ఫాక్షన్ ని అందించలేదు.
అయితే ఈరోజు మీ ముందుకు వచ్చే సంబంధం అన్ని విధాలుగా మీకు నచ్చటం జరుగుతుంది. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి శుభవార్త అనే చెప్పుకోవాలి. అలాగే Simha rasi కి చెందినటువంటి వ్యక్తులు రాజకీయ రంగంలో ఉన్నవారు మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి చాలా కాలంగా నిరాశలో ఉన్నారు. అంటే మీ యొక్క రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో అని పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలతో చర్చించాలని చాలా రోజులుగా అనుకుంటున్నారు. వారిని కలుసుకునే అవకాశం మీకు దొరకలేదు. ఈరోజు అనుకోకుండా వారిని కలుసుకునే ఒక అవకాశం మీ ముందుకు రాబోతుంది. వారితో మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి మీరు చర్చిస్తారు. అలాగే వారి నోటి నుండి ఒక హామీ ఇవ్వటం కూడా జరుగుతుంది. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. అలాగే Simha rasi కి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. అంటే మీకున్నటువంటి అనారోగ్యానికి ఎక్కడ ఎటువంటి చికిత్స తీసుకోవాలో అర్థం కాక మీరు సతమతమవుతున్నారు. అటువంటి వారు దానికి సంబంధించి చక్కటి గైడెన్స్ అయితే పొందుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా Simha rasi వారి యొక్క జీవితంలో మీరు ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి శుభవార్తను వినబోతున్నారు. అలాగే Simha rasi వారు ఎవరైతే వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారో కానీ డబ్బు సమకూర్చుకోవటం కోసం ఎన్నో ప్రయత్నాలు చేసినా కానీ డబ్బు సమకూరటం లేదు, అటువంటి వారి యొక్క జీవితంలో మీకు డబ్బు సమకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా Simha rasi వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు ఉండబోతున్నాయి. 5 గుడ్ న్యూస్లైతే వీరు వినబోతున్నారు. అంటే మీ మీ అవసరాలను బట్టి, మీ మీ కోరికలను బట్టి 5 శుభవార్తలైతే ఈ రోజు తన ఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు కుటుంబ సభ్యులతో కానీ స్నేహితులతో కానీ ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. పై అధికారుల ప్రశంసలు ఉద్యోగస్తులకి దక్కుతాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలతలు ఉన్నప్పటికీ చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. ప్రతి నిత్యం సూర్య భగవానుణ్ణి ఆరాధించండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. చక్కటి శుభప్రదమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.